రాజకీయాల్లో ప్రత్యర్థులను వేధించేందుకు అధికారంలో ఉన్న పార్టీలు అన్ని వ్యవస్థల్ని ఉపయోగించుకుంటాయి. కొన్నిసార్లు హద్దులు కూడా దాటుతుంటాయి. ఆంధ్రప్రదేశ్లో మనం ఆ పరిస్థితి గమనిస్తూనే ఉన్నాం. మెజిస్ట్రేట్లు చిన్న చిన్న కేసుల్లో కూడా తక్షణం రిమాండ్లు ఇస్తున్నారు. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే కేసులకు మాత్రమే రిమాండ్లు ఇవ్వాలి. సోషల్ మీడియాలో పోస్టులకి, భావ వ్యక్తీకరణకు సంబంధించిన విషయాలు, పత్రికల్లో వచ్చిన వార్తలకు సంబంధించిన విషయాలు, డిబేట్లో వచ్చిన వ్యాఖ్యానాలకు సంబంధించిన విషయాల్లో ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాతనే విచారణ కోర్టుకు తీసుకెళ్ళాలి. నోటీస్ ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి విచారించాలి. ఇలాంటి ఎన్నో మార్గదర్శకాలు ఉన్నప్పటికీ ఇవన్నీ తొంగలో తొక్కి ఒక ప్రభుత్వం ఒక వ్యక్తిని హింసించాలనుకుంటే తక్షణం పోలీసులు హడావుడిగా హింసించదగడానికి అవకాశం ఉన్న సెక్షన్ని వాళ్ళ రిమాండ్ రిపోర్ట్లో చేర్చడం, ఆ రిమాండ్ రిపోర్ట్ జడ్జీలకి ఇవ్వటం, జడ్జీలు తక్షణం రిమాండ్కి ఇవ్వటం, ఇదంతా మనం చూస్తూనే ఉన్నాం. అయితే సింగయ్య మృతి కేసులో హైకోర్టు వాయిదా వేయడంతో, ఈ విచారణ వాయిదా వేయడంతో తెలుగుదేశం పార్టీలో హైకోర్టు జడ్జి శ్రీనివాసరెడ్డి మీద పెద్ద ఎత్తున ట్రోలింగ్ చేసి సీనియర్ లీడర్లు కూడా ఆయన విమర్శించారు. ఆయన తట్టుకోలేక తన తన దగ్గరికి, తన బెంచ్ దగ్గరికి ఈ బెయిల్ పిటిషన్ వద్దన్నాడు. ఆయన జగన్మోహన్ రెడ్డికి అనుకూలుడు, వైసీపీ పార్టీకి అనుకూలుడు అని చెప్పి ట్రోలింగు తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున చేసింది. సో ఇదంతా కూడా పార్టీలు తాము నిర్ణయించిన, తాము పెట్టిన కేసుల్ని జడ్జీలు రిటర్న్ చేస్తే, జడ్జీలు సవ్యంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే కూడా జడ్జీల మీద కూడా దాడి చేసి వాళ్ళ నిర్ణయాలను కూడా ప్రభావితం చేసే స్థాయికి పార్టీలు వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఆ ఇప్పుడు కొలీజియం నిర్ణయించిన ఒక ఇద్దరు జడ్జీలు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు రాబోతున్నారు. ఆ ఇద్దరు జడ్జీలు వైసీపీకి సంబంధించిన వ్యక్తులని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ట్రోలింగ్ చేయటం ఆల్రెడీ ఆలోచించడం మొదలుపెట్టింది. అందులో ఒక వ్యక్తి సివి నాగార్జున రెడ్డి బంధువని, మరొక ఆయన రాయలసీమ మాజీ మంత్రి ఒక ఇన్ఫ్లుయెన్స్తో వచ్చాడని చెప్పి ఇద్దరు జడ్జీలు ఒక వారంలో రాబోతున్నారు. వీళ్ళు వైసీపీకి సంబంధించిన వాళ్ళు, రేపు కోర్టు నిర్ణయాలన్నీ కూడా అలాగే ఉంటాయి అని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అంటున్నారు. ఈ విషయంలో భయపడుతున్నారు కూడా. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి, కేంద్రంలో కూడా అధికారంలో ఉండి తమకు కావాల్సిన జడ్జీల్ని వేయించుకోలేకపోవడం ఏంటి అని. అసలు వాస్తవానికి న్యాయస్థానాలను ప్రభావితం చేసే విషయంలో పత్రికలు కానీ మేధావులు కానీ ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఈరోజు పత్రికలు, మేధావులు, ప్రతి వ్యక్తి కూడా రెండుగా చీలిపోయారు. నువ్వు ఈ పార్టీ వాడివా, ఆ పార్టీ వాడివా, అంతే తప్ప నువ్వు మాట్లాడుతున్న దాంట్లో న్యాయం ఉందా లేదా అని ఎవడు అడగడం లేదు.
ఒకవేళ ఒక చెడ్డ వ్యక్తి అయినా సరే ఒక మంచి పని చేస్తే ఆ మంచి పని గురించి మనం మాట్లాడుతున్నప్పుడు అతను చెడ్డవాడు, అతని గురించి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అంటున్నారు. అతను చేసిన పనిలోని వ్యవహారాన్ని మనం మాట్లాడుతున్నప్పుడు కూడా ఎవడు సహించలేకపోతున్నాడు. ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి మరో ఇద్దరు జడ్జీలు రావడం, వాళ్ళు వైసీపీకి సంబంధించిన వాళ్ళని తెలుగుదేశం వాళ్ళు ఆరోపించడం, ఇప్పుడు వాళ్ళ విషయంలో జగన్మోహన్ రెడ్డి తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెర వెనక ఉండి వీళ్ళు ఇక్కడ రావటానికి కావాల్సిన వ్యూహాన్ని రచించారని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటాం. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారంలో ఉండి ఉండి కూడా తెలుగుదేశం పార్టీలా అసమర్థంగా ఎందుకు ప్రవర్తిస్తుందని చెప్పి కార్యకర్తలు నాయకుల్ని ప్రశ్నించడం ఇదంతా కూడా జరుగుతుంది. అయితే ఒక శుభ పరిణామం ఏంటంటే ఇక మీదట ఆ ఏ వ్యక్తిని తీసుకెళ్ళి అరెస్ట్ చేసినా కూడా రిమాండ్లు ఇవ్వడం, అక్రమ కేసులు పెట్టడానికి అవకాశం లేకుండా ఉండే ఆ పరిస్థితి వస్తుందని చెప్పి ఆశిస్తున్నారు.